ఫ్రెండ్స్, ఇవాళ మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను. అయితే స్పెషల్గా నాటుకోడి చేస్తున్నారు మా అమ్మమ్మ. చూడండి, మా తాత
మా ఫాదర్.
ఇది మా తాత. లైట్ పెడుతుంది, తర్వాత కూర ఆమె ఉండేది మంచిగా.
పేరు కూడా చెప్పు.
ఈమె మా మామయ్య వాళ్ళ కూతురు,
గొంతు మంచిగా వచ్చింది.
ఈమె పేరు అంజలి.
నీ పేరే
ఫ్రెండ్స్, ఈరోజు మా అత్తమ్మ మా ఇంటికి వచ్చారు. అయితే మా నాన్నమ్మ నాటుకోడి కూర వండుతుంది, చూడండి. ఇప్పుడు
పోలికిస్తుందా?
ఫస్ట్ ఫస్ట్ ఆయిల్ పోసుకోవాలి. టూ స్పూన్స్, త్రీ. తర్వాత గ్యాస్ హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి ఫస్ట్. తర్వాత నూనె, జీలకర్ర కొంచెం మగ్గినాక ఉల్లిగడ్డలు వేసుకోవాలి. ఉల్లిగడ్డలు మగ్గడానికి కొంచెం సాల్ట్ వేసుకోవాలి. అవి మగ్గిన తర్వాత చికెన్ వేసుకోవాలి.
తర్వాత అది చికెన్
మా నాన్న జోక్ చేస్తుండు, మీరు అది మాటలు పట్టించుకోకండి.
చికెన్ మొత్తం వేసుకోవాలి, కానీ లివర్స్ మాత్రం పక్క పెట్టుకోవాలి. ఎందుకంటే చికెన్లో వేస్తే కుళ్ళిపోతాయి. ఇవి లాస్ట్ మూమెంట్లో వేసుకుంటే ఎట్లున్నాయో అట్లనే ఉంటాయి. అందుకే పక్క పెట్టుకోవాలి. తర్వాత చికెన్ వేసుకొని కలబెట్టుకోవాలి, మొత్తం కలిసేటట్టు. కూర కలబెట్టుకున్నాక మూత పెట్టుకోవాలి కూర మీద, కొంచెం తొందరగా మగ్గుతుంది.
చికెన్
తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి. తర్వాత కలిపెట్టుకోవాలి, మొత్తం కలి కలబెట్టుకోవాలి.
ఇవాళ పండగ.
పసుపు వేసుకొని మొత్తం కలిసేటట్టు. తగినంత అల్లం వేసుకోవాలి, అంటే అల్లం వెల్లుల్లి వేసుకోవాలి. దాన్ని కూడా కలుపుకోవాలి మొత్తం కలిసేటట్టు. పసుపు అల్లం కూరకి ఫైవ్ మినిట్స్ పట్టాలి, పట్టనివ్వాలి.
చికెన్కు సరిపడా కారం వేసుకోవాలి. నాటుకోడి కాబట్టి కొద్దిగా కారం ఎక్కువనే వేసుకోవాలి, చాలా టేస్టీగా ఉంటుంది. తగినంత సాల్ట్ వేసుకోవాలి.
తర్వాత కలుపుకోవాలి.
కూరలో అన్ని వేసుకున్నాక లా ఉడికే మూమెంట్లో ఈ లివర్లు వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి నెమ్మదిగా. ఈ వాటర్ అన్ని చికెన్కి పట్టేటట్టు ఒక పది నిమిషాలు మగ్గబెట్టుకోవాలి.
ఇప్పుడు గరం మసాలా వేస్తుంది మా అమ్మ. అందులో ధనియాలు, లవంగాలు, ఇలాచి, దాల్చిన చెక్క ఇంకా చాలా ఐటమ్స్ వేసి ఒకేసారి దంచి పెట్టుకుంటుంది అన్నట్టు. అది నాన్ వెజ్ వండినప్పుడు అప్పుడప్పుడు వేసుకుంటుంది.